తిరుపతి జిల్లా నాయుడుపేట నందు బిజెపి ఎంపీ అభ్యర్థి డాక్టర్ వరప్రసాద్ ఏఎంసీ గ్రౌండ్ నందు వాకింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి సూళ్లూరుపేట నియోజకవర్గానికి తాను చేసిన మేలును, భవిష్యత్తులో చేయబోయే మేలును వారికి వివరించారు. వారి వెంట నాయకులు ఉన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, నేను తిరుపతి పార్లమెంట్ ఎంపీగా ఉన్నప్పుడు మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి అనేక మంచి కార్యక్రమాలు చేశానని, అది మీ అందరికీ తెలుసని, భవిష్యత్తులో మీకు సేవ చేయడానికి నేను తిరిగి బీజేపీ తరఫున తిరుపతి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నానని అన్నారు. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ నెలవల విజయశ్రీని మీరందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాలని కోరారు.
జాగ్రత్త మేడం, చాలు సార్, చాలు.
రాసిన
మళ్ళా ప్రజల సేవలో వస్తుంది, ఆదరించండి. సార్
తెలుసా తెలుసా రిటైర్డ్ అయిపోయిందా?
అందుకే అందుకే ధైర్యంగా ఉన్నారు. చక్కగా చేసుకున్నాను.
ఈయన పెద్ద షోరూమ్ ఉంది
ఇటు తిరిగి నాన్న.
ఫ్రెండ్స్ ఫర్నిచర్స్ అని.
రైట్.
వీడు మా క్లాస్మేట్, వీడే స్కూల్లో చదివాను.
ఎక్సలెంట్ నాన్న. నాన్న సో ఆదరించండి నాన్న. బాబు మీరు రండి, విద్యావంతులు, మన ఇద్దరం కలిసి కూడా మీరు ప్రభుత్వ ఉద్యోగిగా ప్రిన్సిపల్గా మా గవర్నమెంట్ కాలేజ్, మా గూడూరు గవర్నమెంట్ కాలేజీని మీరు ఎంతో అభివృద్ధి చేశారు. మీ ద్వారా కూడా మీ లేదు నాన్న, మీ సహకారంతో మేము చేశాం. ఎందుకంటే ప్రిన్సిపల్ అంటే హెడ్, దానికి మీరు హను ఆయన కూతురికి విజయసాయి గారికి రేపు ఎమ్మెల్యేగా ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం వైపు నుంచి నిలబడడానికి అవకాశం ఇచ్చారు కనుక
దా సురేంద్ర, దూరం దూరం పోతున్నావా? రావాలా మురళన్న ఏమి?
బంధువు ఆయన,
నన్ను తిరుపతి ఎంపీగా ఆ బిడ్డని
గుప్తా గారికి బంధువు.
అదే.
విజయసాయిని నాకు బిడ్డ సమానురాలు, వారిని సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం వైపు చేసి అక్కడ మోడీ గారిని ప్రధానమంత్రిగా, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయమని చెప్పి కోరుతున్నా. ఒకవేళ తెలియని పొరపాట్లు ఏమైనా చేసి ఉండుంటే, ఒకవేళ తెలుగుదేశంలో ఉన్నప్పుడు నేను అనకూడదు ఆ మాట, అనుకుని ఉంటే ప్రజలు నేను కోరుతున్నా, వారు చాలా అనుభవంతులు. వారు చేసింది ఒకటే ఏమంటే చంద్రబాబు గారు రెండు రెండు కళ్ళుగా భావించారు, సంక్షేమము అభివృద్ధి కూడా. అనుభవంతుడు కనుక కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ మేము తీసుకొస్తాము. అలాగే ఇక్కడ ఇక్కడ నుంచి ప్రపోజల్స్ వెళ్ళవలసినవి చాలా ఉన్నాయి. తీర ప్రాంతాల్లో అన్ని ఎన్నో అభివృద్ధి చేయవలసి ఉన్నాయి. పులికాట్ లేకులో ముఖద్వారాలు తెలిపి ఓపెన్ చేయవలసిన అవసరం ఉంది. ఆ రోజుల్లో నేను ప్రతిపక్షంలో ఉన్నాను, అవకాశం లేదు. ఇప్పుడు తప్పనిసరిగా మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో వస్తుంది. ఇక్కడ మమ్మల్ని గెలిపిస్తే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా చాలా కీలకం. ఎన్డీఏ అభ్యర్థులను తప్పనిసరిగా గెలిపించండి. మేము పని చేయాలంటే అలా రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు అండగా ఉండాలి. అన్ని ప్రపోజల్స్ అక్కడి నుంచే వెళ్ళాలి. సో అందుకే ప్రజలకి భోజనాలు కావాలి, సంక్షేమ పథకాలు వద్దని ఎవరు అంటలేదు.
ఆ సంక్షేమ పథకాలు పెట్టాను కదగా కనుక రాష్ట్ర సంపద పెట్టి మళ్ళీ ప్రజలకి రాష్ట్ర సంపద ప్రజలకి ఇచ్చేసిన తర్వాత నేను చేసుకున్నాను, నేను చేసుకున్నాను, నేను చేసుకున్నాను అంటే ఎవరు తాతగారు సొత్తు ఎవరు పెట్టలేదు అయ్యా. అక్కడ ప్రజల సొమ్ము తీసుకొచ్చి నువ్వు పెట్టారు. ఆయనేమో అదే డబ్బులు, అదే రెండు లక్షలు కోట్లు ఉంటాయి ఎవరికైనా కూడా. చంద్రబాబు గారు ఏం చేశారంటే చక్కగా ఆలోచనతో అనుభవంతో సగం సంక్షేమ పథకాలు పెట్టారు, సగం మిగిలిన సగం అభివృద్ధికి పెట్టారు. మీరేం చేస్తున్నారు? బీసీలు ఎస్సీలని ఒక ఓట్ బ్యాంక్ లాగా తయారు చేయడానికి అని చెప్పేసేసి అలా అని చెప్పి తెలియజేస్తున్నాను. ఆదరించండి, ఎన్ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థుల్ని ఆదరించమని చెప్పి.